వెల్కమ్ టు వివిబి నైన్ న్యూస్ ఛానల్ పెనుగంచి ప్రోలు పట్టణంలో పర్యటించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే పెనుగంచి ప్రోలు మున్నేరు బ్రిడ్జి వద్ద వరద పరిస్థితిని చెరువు కట్ట వద్ద ముల్లపాడు రోడ్డు కల్వట్టు ముచ్చింతల రోడ్డుకు ఏర్పడిన గండికి సంబంధించి జరుగుతున్న పనులను పరిశీలించిన ఎమ్మెల్యే అదేవిధంగా అమ్మవారి ఆలయ ఎదురు భాగాన బోసుపేట బంగారు కాలనీ హరిజనవాడ ప్రాంతాల్లో పర్యటించి స్థానికులకు మనోధైర్యాన్ని కల్పించారు ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా ఆదుకుంటామని బాధితులకు భరోసానిచ్చారు అమ్మవారి ఆలయ సమీపంలో ముంపుకు గురైన బొమ్మల దుకాణాలు వరద ప్రభావం పట్ల నష్టపోయిన బాధ్యతలు అందరినీ ఆదుకుంటామని ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ సూచించారు చిన్న చాలా మంది రాష్ట్రంలో అధిక వర్షాల వల్ల ప్రత్యేకంగా జగపేట కాన్ఫరెన్స్ లో పాలే రోడ్డు రెడ్ తండవి చేశాం మరి చాలా గ్రామాలు కూడా దెబ్బతిన్నాయి ప్రత్యేక రెట్టినాడుగా పాలే రోడ్డు ఉండటం వలన చాలా ఇల్లు దెబ్బతినిగిపోయినాయి అదేవిధంగా పంటలు దెబ్బతినిపోయినాయి కురి గేదలు కూడా మరి వాళ్ళు ఆదుకోవడం కోసం ప్రభుత్వ పరంగా కూడా అన్ని విధాలు కూడా ప్రభుత్వం రికార్డ్ చేసుకుంటున్నారు అదే కాన్స్టిట్యూన్స్లో జగ్గేపేట టౌన్లో కానీ కానీ బోదాడ విలేజీ అబ్రార విలేజీ రావిరాల అదేవిధంగా బోదా మరి జయంతిపురం ఏరియాలో కూడా ప్రత్యే ప్రత్యేకంగా వర్షా మండల కొన్ని గ్రామాలు నందికి అమలంలో కొన్ని విలేజ్ కూడా పంట నష్టాన్ని తిరిగినాయి అదేవిధంగా ఆస్తి వాటి వాటన్నిటి కూడా ప్రభుత్వ పరంగా మొత్తం కొన్ని కానీ ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే మొత్తం కూడా మాటరింగ్ చేస్తూ ఉన్నారు రౌండ్ ది క్లాక్ నైట్ కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మాటరింగ్ చేస్తూ ఉన్నారు ఏది ఎవరైతే నష్టపోయారో అందరూ కూడా ప్రభుత్వ పరంగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అదేవిధంగా మరి ప్రభుత్వం కొన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నది ఫుడ్ కావాలంటే ఫుడ్ కానీ వాటర్ కానీ అదే మేము కూడా సొంతంగా ఏర్పాటు చేస్తూ చాలామంది స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చి ఏర్పాటు చేస్తున్నారు ప్రజలు పోతా ఉన్నాం ఎవరైతే అవకాశం ఉంటే వాడుకోవడం మీరు సక్రమ వాళ్ళకి సాయం చేయండి ప్రభుత్వ పరంగా మేము ప్రజాప్రీ మేము కూడా సాయం చేస్తాం అవకాశం ఉన్న చోట కొన్ని చోట రామ్ కుల సిమెంట్స్ వాళ్ళు కొన్ని చోట ఆర్టాటెక్ సిమెంట్స్ వాళ్ళు కొన్ని చోట కేసీబీ సిమెంట్స్ వాళ్ళు వాళ్ళు కూడా ఆదుకుంటా ఉన్నారు అదేవిధంగా స్తోమత ఉన్నవాళ్ళు అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆపదలను ఆదుకోవాలని చెప్తాను తప్పకుండా ప్రజలు కూడా ఒకటి హామీ ఇస్తాను ఎవరైతే నష్టపోయారో వాళ్ళు పూర్తిగా సచివాలయం ద్వారా రెవెన్యూ రికార్డు ద్వారా రెవెన్యూ వాళ్ళ ద్వారా రికార్డ్ చేసి ఏ నష్టపోయారో నష్టపోయారు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ద్వారా తప్పకుండా సహాయం చేస్తామని తెలియజేస్తాను జగ్గేపేట టౌన్లో కూడా మరి వాకింగ్ ట్రాక్ అని చెప్పి ఆ చెరువులో పూర్తిగా అయిపోవడం వలన ఆర్టీసీ కాలనీ తొరగట్టుపాలెం కాకా నగరు అదేది చెరువు బజారు తొరగటపాలెం అన్నీ కూడా దెబ్బతినిపోయినాయి పూర్తి ముప్పుకునే ఆ రోజు రైతులు కనుక ఆ వాకింగ్ ట్రాక్ ఏదైతే ఎర్ర కాలువకి మునేరికి అదేవిధంగా పూర్తిగా వేపలవాకి కూడా అడ్డంగా నీళ్లు మట్టిపోసారు ఆ మట్టి కట్టలు తెంపితే పూర్తి ఇంకా చాలా డ్యామేజ్ అయి ఉండేది మరి అవి కూడా దగ్గబడి పట్టణం మిట్టిగూడెం కావచ్చు కాకినాడలో కావచ్చు అదేవిధంగా లేపేట బేట క్రిస్టింబేట బస్పాటు రోడ్డు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినా వాళ్ళకి కూడా మరి పూర్తిగా ప్రభుత్వ పరంగా మొత్తం రికార్డు చేసుకుంటా ఉన్నాం వాడు ఎక్కడైతే ఆహారం లేదో వాడికి ఫుడ్ ఏర్పాటు చేయడం డ్రిప్ ఏర్పాటు చేస్తా ఉన్నాం ఇంకా ఎవరైనా స్థానతో ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు సాయం చేపడతా